నమస్తే అండి, మీ పద్మలో సుస్వాగతం చెబుతూ. పద్మగారు ఏంటి ఎక్కడా గుడి దగ్గర ఈ చేతిలో మాలలో మెడలో మాలతో వచ్చేసింది అనుకుంటున్నారా? ఈరోజు నేను ఇక్కడ తమిళనాడులో పాతాళ సెంబు మురుగన్ అనే ఒక ఆలయానికి వచ్చానండి. దర్శనం అయిపోయింది, ఇంక మళ్ళీ వెళ్ళిపోవటం. ఇది ఎలా రావాలి ఏంటి అనేది అంతా కూడా నేను ఒక యూట్యూబ్లో చూసే వచ్చానండి. ఆ యూట్యూబ్లో చూసింది కూడా ఎలాగా అనేది మీకు వివరంగా చెప్తాను. ఫస్ట్ నాకు ఈ మధ్యన ఎందుకో 1 వీక్ ముందు నుంచి అస్తమాను కలలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కనిపిస్తున్నాడండి. ఏంటి ఎప్పుడు ఎన్ని పూజలు చేసినా ఎవరు కలలో కనిపించరు నాకు, అలాంటిది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కనిపిస్తున్నారేంటి అని ఒక 2-3 రోజులు వచ్చింది కల. అలా 2-3 రోజులు ఆలోచించగా తర్వాత పొద్దుటే మెలకు వచ్చేసి నాకు నిద్ర పట్టలేదు. నిద్ర పట్టకపోతే నేను ఏం చేస్తానంటే ఏ 4 o'clock లెగిస్తే నేను ఎర్లీ మార్నింగ్ 5ంటికి 4:30కి అలా లెగిసిపోనండి. పద్మగారు 6:30 7 లోపు లెగుస్తుంది. అలాంటిది ఏంటి ఇంత పెందలకాడ మెలకు వచ్చేసిందని మళ్ళీ పడుకుందామని ట్రై చేసినా బ్రష్ అవి చేసుకుని మళ్ళీ నిద్ర పట్టల. నిద్ర పట్టకపోతే సెల్ ఆన్ చేసి ఎప్పుడు ఏదన్నా కొంచెం ఏ దేవుడి మాటలో పక్కలో పెట్టుకుంటే అది వింటూ నిద్రలో జారుకుంటాను. ఆ రోజు అయినా సరే నిద్ర పట్టలేదని యూట్యూబ్ ఛానల్లో ఇలా చూస్తే వెంటనే పాతాళ సెంబు మురుగన్ అనే ఒక టైటిల్తో నాకు యూట్యూబ్ ఛానల్ కనిపించింది. ఇదేంటి మురుగన్ మురుగన్ అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కదా, నాకు మురుగన్ కనిపించాడు 2-3 రోజులుగా యూట్యూబ్లో కలలో కనిపించారు అని అనుకుని మురుగన్ అంటే ఏంటి సుబ్రహ్మణ్యమే కదా అని నేను ఆన్ చేశానండి దాన్ని. ఛానల్ ఆన్ చేసేటప్పటికి పాతాళ సెంబు మురుగన్ అనే ఒక ఆలయం ఉంది. ఆలయం గురించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అన్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుళ్ళు కొండ పైన ఉంటే ఇది పాతాళంలో ఉంటుంది. ఒక 18 మెట్లు లోపలికి దిగి దర్శనం చేసుకోవాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పంచలోహాల విగ్రహాలతో నిలబడి ఉంటారండి. చాలా నిదర్శనం అంట. అంటే మనకు దిష్టి దోషాలున్నా, ఎవరికన్నా లేట్ మ్యారేజెస్ ఉన్నా, పెళ్ళిళ్ళు అవ్వటం, పాజిటివ్ ఎనర్జీ ఈ గుడికి రావటం వల్ల పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని విని అనుకున్నాను, స్వామి నేను వస్తాను నీ కొండకి అనుకున్నాను. ఎందుకో అనుకున్నాను, ఎలుగొచ్చేసింది. ఆ ఛానల్ వీడియో అయిపోగానే నా పనిలో నేను పడిపోయానండి. నేను వస్తాను అని అనుకున్నాక ఈవినింగ్ కల్లా నేను ఎప్పటి నుంచో ఒక విషయం గురించి మైండ్లో తజ్జన భజ్జన తజ్జన భజ్జన అవుతా ఉంటే సాయంత్రం అక్కడి నుంచి నాకు ఫోన్ వచ్చి నాకు ఓకే అయిందండి ఆ పని. అంటే ఎప్పటి నుంచో ఉన్న పని ఏంటా అని ఆలోచించే పని నాకు ఒక క్లారిటీ వచ్చింది. అంటే నేను ఆయన అనుగ్రహమే అనుకుని అంతే వెంటనే మా అబ్బాయికి ఎలా వెళ్ళాలి ఏంటన్నది అంతా యూట్యూబ్లో ఇచ్చేసాడు కాబట్టి మా అబ్బాయికి టికెట్స్ తీయమని చెప్పి అడిగితే బాబు అన్నాడు, వెయిటింగ్ లిస్ట్ ఉన్నాయమ్మా, ఎలా వెళ్తారు, ఇబ్బంది పడిపోతారు కదా అంటే సరే తత్కాలు తీస్తానన్నాడు. తత్కాలైనా దొరుకుతాయా లేదా అంటే నాకు కాన్ఫిడెంట్ ఏంటంటే నేను ఏదన్నా అనుకుంటే అవుతుంది అని ఒక నమ్మకం నాకు. ఎందుకంటే ఎప్పుడూ నిరంతరం స్మరణ ఏదో ఒక దేవుడిని తలుస్తానే ఉంటానండి. దానివల్ల అవుతుంది నాకు అనేది నమ్మకంతో సరే అమ్మ తీయి అంటే నాకు యూట్యూబ్లో పరిచయమైన ఫ్రెండ్స్ ఉంటారు కదా, మేము కూడా వస్తాము, పద్మగారు తీసుకెళ్తారా అంటే సరే అని నేను తీసుకోండి మీరు కూడా టికెట్స్ అని చెప్పడం జరిగింది. వారు కూడా టికెట్లు తీసుకుని నాతో పాటు రావటం జరిగింది. వారు నేను కలిసి అనుకోకుండా అంటే ఆగ మేఘాల మీద రెక్కలు కట్టుకుని వస్తాం అన్నట్టుగా వచ్చి వాలిపోయాం. రాత్రి దిగామండి. నిన్న ఈవినింగ్ దిగి రూమ్ తీసుకుని దిండిగల్ అనే ఒక, ఇక్కడికి రావాలంటే దిండిగల్లే, ఇంకా ముందుకెళ్ళిపోతే మధురై వెళ్ళొచ్చు, పళని సుబ్రహ్మణ్యం, దిండిగల్లు ఇవన్నీ ఇక్కడే ఉంటాయి అన్నమాట. దిండిగల్ నుంచి ఒక 20-21 కిలోమీటర్స్ దూరంలో ఉంది గుడి. మనం ఆటో పెట్టుకోవచ్చు, లేదంటే మోటార్ సైకిల్ అద్దెకిస్తారంట, అవి పెట్టుకోవచ్చు, అలాగే ఆటో పెట్టుకోవచ్చు. అప్ డౌన్ వాళ్ళే వెయిట్ చేసి తీసుకెళ్తారు. చాలా అద్భుతమైన దర్శనం అయింది. దీన్నే karungali malai అంటారంట. ఇది ఇక్కడ తప్ప ఎక్కడా దొరకదంటే, ఒకవేళ ఆన్లైన్లో దొరికినా అది డూప్లికేట్ అంట. ఇవి ఉండటం వల్ల మనకి పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని విని నేను ఒక మాల కొనుక్కోవటం జరిగిందండి. ఇది జపమాలగా ఉపయోగించుకోవచ్చు. మనకి బీపీ షుగరు కంట్రోల్లో ఉంటుందని విన్నాను. మెంటల్ స్ట్రెస్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుందంట. ఇవన్నీ మాలలో ఉన్నాయని యూట్యూబ్లో వినేలేండి నేను రావటం జరిగింది. వచ్చేసాను, దర్శనం అయిపోయింది, మాల కొనుక్కున్నాను, రిటర్న్ అయిపోతున్నాను. ఇప్పుడు ఇది దీనికి ఇంత ప్రాసెస్ ఇంత రావటానికి, యూట్యూబ్లో రావటానికి కారణం కూడా హీరో ధనుష్ ఉన్నాడండి, రజనీకాంత్ అల్లుడు. ఆయన వచ్చి గుడికి ఈ మాల వేసుకోవటం వల్ల ఆయన చాలా బాగున్నాడనేసి అలాగా ఇది బాగా ప్రాచుర్యంలోకి వచ్చిందండి గుడి. 650 సంవత్సరాల నాడు టెంపుల్ అంటండి ఇది. కానీ చాలా మనకు తెలియటం, నేను 1 వీక్ కూడా అవ్వలేదండి నాకు తెలిసి. అప్పుడే దర్శనం చేసేసుకుని బయలుదేరిపోవటం జరుగుతుందండి. అవకాశం ఉన్నవారు అందరూ వచ్చి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పాతాళ సెంబు మురుగన్ ఆయన దర్శనం చేసుకుని.
పాతాళ సెంబు మురుగన్ ఆలయం. రండి, వచ్చేయండి.
ఓం భైరవాయ నమః.
ఓం హం భైరవాయ నమః. సుబ్రహ్మణ్యేశ్వర జాగ్రత్తగా తీయాలి బయటికి. పాతాళ సెంబు మురుగన్.
பன்னிரு விழிகளிலே முருகா, பன்னிரு விழிகளிலே பரிவுடன் ஒரு விழியால் என நீயும் பார்த்தாலே போதும், வாழ்வில் இடரேது வாராது எப்போதும் சண்முகா. பன்னிரு விழிகளிலே பரிவுடன் ஒரு விழியால் என நீயும் பார்த்தாலே போதும். நின் திருபத நினைந்து அன்புடன் தினமணிந்து, நின் இருபத நினைந்து அன்புடன் தினமணிந்து, திண்ணமாய் போற்றி என்பாய் நின் திருவுள்ளங்கணிந்து, திண்ணமாய் போற்றி என்பாய் நின் திருவுள்ளங்கணிந்து, பன்னகச்சயன்னன் மகிழ்ந்திடும் அழகா பாரோர் போற்றி புகழ்ந்திடும் குமரா. பன்னகச்சயன்னன் புகழ்ந்திடும் அருகா பாரோர் போற்றி புகழ்ந்திடும் குமரா. வண்ணமையில் ஏறிடும் வடிவேல் அழகா, வண்ணமையில் ஏறிடும் வடிவேல் அழகா, வள்ளி தெய்வ யானையுடன் காட்சி தரும் ஆறுமுகா. பன்னிரு விழிகளிலே பரிவுடன் ஒரு விழியால் என நீயும் பார்த்தாலே போதும், வாழ்வில் இடரேது வாராது எப்போதும் சண்முகா. பன்னிரு விழிகளிலே பரிவுடன் ஒரு விழியால் என நீயும் பார்த்தாலே போதும்.
మీరంతా కూడా వచ్చి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకుని మీ మీ కోరికలు నెరవేర్చుకుంటారని కోరుకుంటూ మీ అందరి తరపున నేను కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, అంటే నా సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ అందరూ కూడా బాగుంటేనే కదా నేను బాగుంటాను, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుని నేను రిటర్న్ అవుతున్నానండి. మీ అందరూ కూడా మీ మీ అవకాశాలను బట్టి స్వామిని దర్శనం చేసుకుని ఈ కరుంగాళి దండ కొనుక్కుని <laughs> హ్యాపీగా అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటోందండి మీ పద్మ. నమస్తే.